సార్, ఈ గృహహింస కేసులు కావచ్చు, అలాగే ఆత్మహత్య కేసులు కావచ్చు, చాలా నమోదవుతున్నాయి. అవి చూస్తున్నాము, ప్రతిరోజు నమోదవుతున్నాయి. అంటే అసలు ఎందుకు జరుగుతున్నాయి, దేనివల్ల ఈ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, ఈ గృహహింసలు జరుగుతున్నాయి, ఈ వీటికి ఎలాంటి శిక్షలు ఉన్నాయి సార్?
గృహహింస అనుకోండి, లేదా ఏ ఇతర కారణం వల్ల కానీ హత్యలు, ఆత్మహత్యలు ఈ రెండు కూడా పెరిగిపోతున్నాయి.
అవును సార్. అవును సార్. ఎస్.
ముఖ్యంగా మనం చూస్తే ఆర్థిక సమస్యలు అనేది ఒకటి, లేకపోతే అక్రమ సంబంధాలు, లేకపోతే ప్రేమ వివాహాలు, ఇలా రకరకాల కారణాలు ఏవైనా కానీ అవి ఆత్మహత్యలకి లేకపోతే హత్యలకి లీడ్ అవుతున్నాయి.
ఎస్.
గత ఏడాది హైదరాబాద్ నగరం ప్రాతిపదిక మనం చూస్తే, అంటే ఈ వీటికి సంబంధించిన నేరాలని హైదరాబాద్లో కట్నం కోసం హత్యలు రాచకొండలో 3 అయితే హైదరాబాద్లో 3.
అవును.
వరకట్నం మరణాలు హైదరాబాద్లో 12, రాచకొండలో 18. ఆత్మహత్యకు ప్రేరేపించారంట, అంటే అబెట్మెంట్ చేసిన కేసులు హైదరాబాద్లో 15 అయితే రాచకొండలో 61.
అవును. అవును.
అత్యాచారానికి 584 హైదరాబాద్ అయితే 384 రాచకొండ. అపహరణ కేసులు 162 అయితే హైదరాబాద్లో 233 రాచకొండ. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే వేధింపులు, గృహహింసకి సంబంధించిన కేసులు చూస్తే హైదరాబాద్లో 813, రాచకొండలో 1222.
ఓకే.
ఈ రిపోర్ట్ అయిన కేసులు, రిపోర్ట్ కాని కేసులు ఎన్నో ఉంటాయి.
ఓకే.
కానీ ఇక్కడ ఒక చిన్న విషయం మనం గమనించి చూడాల్సింది ఏంటంటే హత్య, ఆత్మహత్యలు చేసుకోవటం ఈ రెండు ఒకటైతే వీటికి ఉరికొల్పటం కొన్ని సందర్భాల్లో మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, పనుల ద్వారా కానీ చేసేవాళ్ళు ఎక్కువయ్యారు.
ఓకే. ఓకే.
ఈ నేరాలు మనం చూస్తే పరిచయస్తులే నేరం చేస్తున్నారు ఎక్కువ మంది. తర్వాత ఎదురు తిరిగే శక్తి వీళ్ళకి లేదని తెలిసి దారుణాలు ఒడిగడుతున్నారు వాళ్ళ మీద.
ఎస్. ఎస్.
దాంతోపాటు మనము ఈ మత్తు పదార్థాలు వాళ్ళు సేవించి కానీ నేరస్తులు, లేదా ఎవరు హింసకు బాధితయ్యారో వాళ్ళకి తాపిచ్చి కానీ, లేకపోతే దాన్ని వాడి కానీ చాలా విధంగా బాధలు పెడుతున్నారన్నమాట.
అవును. వాళ్ళకి తాపిచ్చేసి. అవును.
ఇవన్నీ మనం చూస్తే ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులతో డిస్కస్ చేయటం లేదు, లేకపోతే వాళ్ళ స్నేహితులతో డిస్కస్ చేయటం లేదు.
ఎస్. అవును. ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు.
దీనికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు నడయాడే దేవుళ్ళట. మనం తల్లి, తండ్రి, గురువు, తర్వాతే దైవం.
దైవం. దైవం. అవును.
మరి ఆ తల్లిదండ్రుల్ని నడయాడే దేవుళ్ళని ఇంట్లో వాళ్ళకి దేవుడికైనా రూమ్ ఉందేమో కానీ తల్లిదండ్రులకు రూమ్ లేదు, వాళ్ళని తీసుకెళ్ళి అనాథాశ్రమాల్లో వేస్తున్నారు.
అనాథాశ్రమంలో వేస్తున్నారు. అవును.
దానివల్ల ఇన్ని ఇబ్బందులు అటు తల్లిదండ్రులు పడుతున్నారు, మానసికంగా వీళ్ళు కూడా కుంగిపోతున్నారు.
అవును.
ఒక స్త్రీ తను తల్లిగా, చెల్లిగా, కోడలుగా, అత్తగా, భార్యగా అనేక సందర్భాల్లో అనేక క్యారెక్టర్స్ ఆమెకు వచ్చినా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా తను రెస్పాండ్ అవుతుంది.
అవును. భార్యగా, అవును. అవును.
కోడలైతే భర్త తల్లిని అంటే అత్తగారిని ఒక రకంగా చూస్తుంది, తన తల్లి అయితే ఒక రకంగా చూస్తుంది.
అవును. అవును.
అమ్మ నాన్నలు ఎన్నో ప్రయాసాలకి అంటే కష్టాలు పడి బిడ్డల్ని కనటం, పెంచడం అనేది చేస్తారు.
<coughs> హ్మ్. అవును.
వాళ్ళు గుడ్డి ప్రేమ అంటారు.
హ్మ్.
అంత గుడ్డి ప్రేమతో పెంచి పెద్ద చేస్తే ఎంత కృతజ్ఞతగా ఉండాలి నువ్వు. ఎంత ఆస్తి ఏర్పాటు చేశారు, పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి నీకు, ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా వస్తే మరి కొన్ని కొన్ని వీడియోస్ మనం చూస్తుంటే తల్లిదండ్రుల్ని ప్రేమించకపోతే పోయారు, హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల ఏదో విధంగా మానసికంగా ఇంట్లో ఎవరికి కూడా ఆనందం లేకుండా పోయింది. వాళ్ళకి మీకు సేవించేంత, వాళ్ళని సేవించి బాగా చూసుకునేంత సమయం లేకపోయినా మీరు వాళ్ళని బాధ పెట్టాల్సిన అవసరం లేదు, బాధ పెట్టకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
నిండు మనసుతో మీరు వాళ్ళకి పాదాభివందనం చేసి ఆశీస్సులు తీసుకొని మీ కార్యక్రమం మీరు కనుక ఏదైనా తీసుకొని చేపడితే విజయవంతం అవుతారు.
అవును. అవును.
ఆ నడయాడే దేవుళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క దీవెనలు మీకు ఉండాలంటే వాళ్ళతో ప్రేమానురాగాలతో మీరు కనుక ఉంటే, మీ తల్లిదండ్రులు మీ భర్త తల్లిదండ్రులు కనుక అదేవిధంగా మీరు చూసుకోగలిగితే, ఒక స్త్రీకి క్రమశిక్షణతో పాటు ఔన్నత్యము, ఈ రెండు కూడా ప్రేమ అనురాగాలు ఇవన్నీ కూడా కలిసే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ రియాక్షన్ అనుకోండి, లేకపోతే అసలు రియాక్షన్ లేకపోవడం ఉండండి, అసలు డిస్కషనే చేయడం లేదు వీళ్ళు. ఆ డిస్కషన్ చేయనందువల్ల అతివలే సమాధులు అయిపోతున్నారు, సమిధులు అయిపోతున్నారు.
అవును. యెస్. యెస్.
అందువల్ల మరి మానవ పురోగతికి మనం గనక చూస్తే ఈ నడయాడే దేవుళ్ళని జాగ్రత్తగా గనక చూసుకుంటే ఈ ఆర్థిక నేరాలు, ఆర్థిక సమస్యల వల్ల, లేదంటే ప్రేమ వివాహాల వల్ల, లేకపోతే అక్రమ సంబంధాల వల్ల ఒకవేళ తప్పు జరిగినా కానీ, తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరండి.
<coughs> అవును. అవును.
తప్పు చేసిన ప్రతివాడు తన తప్పు తెలుసుకొని మరోసారి ఆ తప్పు చేయకుండా ఉండడం అనేది దైవగుణం.
హ్మ్. అవును.
అలా నువ్వు కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఈ ఆత్మహత్యలు తగ్గిపోతాయి, హత్యలు కూడా తగ్గిపోతాయి.
హ్మ్. తగ్గిపోతుంది.
సో ప్రతి ఒక్క వ్యక్తి తనకున్నటువంటి అమూల్యమైన సమయాన్ని విలువలతో కూడినటువంటి ఆనందభరితమైన చర్యల ద్వారా తన కుటుంబీకులను ప్రేమిస్తూ హాయిగా సమతా మమత మానవతా భావాలతోటి మంచి చర్యలు చేపట్టి మంచి సాధనతోటి ముందుకు వెళితే విజయాలు సాధిస్తాడు.
హ్మ్.
ఇటువంటి అక్రమాలు, హత్యలు లేకుండా సమాజం బాగా చక్కగా బాగా అవుతుందని చెప్పి నేను మనవి చేస్తాను.
<coughs>